సతీ సహగమనం అంటే ఏంటో తెలుసా అండి? భర్త చనిపోతే ఆ భర్తకు భార్యగా ఉన్న ఆమెకు బ్రతికే హక్కు లేదు. అలా బ్రతకూడదు, అలా బ్రతికుండడం అన్యాయం, దురాచారం అది. అందుకని భర్త చచ్చిపోతే భర్త చితి మీద భార్యను కాళ్ళు చేతులు కట్టేసి ఆ చితి మీద పడుకోబెట్టేసేవాళ్ళు. తెలుసా మీకు? తగలబెట్టేసేవాళ్ళు. ఎంత దారుణం అండి, ఎంత దారుణం. పైగా భార్యాభర్తల మధ్య వయసు వ్యత్యాసం ఎలా ఉండేదో తెలుసా? ఆరేళ్ల పిల్లకి, పదేళ్ల పసిపాపకి డెబ్బై ఏళ్ల ముసలోడిని చేసేవాళ్ళు. ముసలాడు డెబ్బై ఏళ్ళకి చచ్చిపోతాడు. పెళ్ళయి కాళ్ల పారాణి ఆరక ముందే ముక్కు పచ్చలారిన పసిపిల్ల మంటల్లోకి వెళ్ళిపోవాలి. ఎంత దారుణం అండి. బ్రతికే హక్కు ఉంది మనకి, చావు దానికి అంతటి రావాలి, దేవుడు ఇవ్వాలి. కానీ ఏదో ఒక ఆచారం పేరు చెప్పి బ్రతికే హక్కును కాలరాసి నిండు ప్రాణాలను తీసేసేవాళ్ళండి, నిండు ప్రాణాలని. రాజా రామ్మోహన్ రాయ్ కానీ విలియం కేరీ కానీ దీని మీద పోరాటం చేశారండి. వాళ్ళకి ఎక్కడిదని జ్ఞానం? విలియం కేరీకి ఎక్కడిది? ప్రాణం తీయకూడదు, పెళ్లి ఒకవేళ భర్త చచ్చిపోతే ఆమెకు మళ్ళీ పెళ్లి చేసుకునే అవకాశం ఉంది, మళ్ళా పెళ్లి చేయాలి తప్ప చంపకూడదు. పోరాటం చేసి చట్టం చేశారండి. చట్టం చట్టం తెచ్చారు. దానికి పూర్తినిచ్చింది ఏదో తెలుసా? బైబిల్. రోమపత్రిక ఏడవ అధ్యాయము రెండవ వచనం నుంచి, గల స్త్రీ భర్త బ్రతికి ఉన్నంత వరకే ధర్మశాస్త్రం వలన అతనికి బద్ధురాలు. భర్త బ్రతికున్నంత వరకు భర్తకు ఆమె బద్ధురాలు. భర్త ఒకవేళ చనిపోయిన ఎడల భర్త విషయమైన ధర్మశాస్త్రం నుంచి, ఒకవేళ అమ్మా నీ భర్త చనిపోతే ఆ ధర్మశాస్త్రం నుంచి నీకు విడుదల కలుగుతుంది. విడుదలంటే ఏం చేయొచ్చండి అంటారా? తర్వాత చదవండి. కాబట్టి భర్త బ్రతికి ఉండగా ఆమె ధర్మశాస్త్రం నుంచి విడుదల పొందెను గనుక వేరొక పురుషుని వివాహం చేసుకొని నన్ను వ్యభిచారిణి కాదు అంటే పెళ్లి చేసుకోవచ్చు. భార్య భర్త చనిపోయిన తర్వాత భార్య మరొక వివాహం చేసుకోవచ్చు. అబ్బబ్బబ్బా, ఎంత గొప్ప అభ్యుదయ భావం అండి, ఎంత గొప్ప జ్ఞానం అండి, ఎంత గొప్ప సంస్కృతి అండి. నిండు ప్రాణాలను తీసేయమన్న మూర్ఖపు సమాజాన్ని సంస్కరించింది మన బైబిల్, నా బైబిల్. నిండు ప్రాణాన్ని తీయమన్న దౌర్భాగ్యపు దురాచారాల్ని ఎండగట్టి ఈ దేశంలో ఈ ప్రపంచంలో లేకుండా చేసింది బైబిల్.